ఈరోజు అరకు నియోజకవర్గంలో ఏఎంసీ వ్యవసాయ మార్కెటింగ్ యార్డ్ డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇందులో భాగంగా market chairman Bori Lakshmi, vice chairman Gnana Prakash, అలాగే హుకుంపేట మండల్కు సంబంధించి డైరెక్టర్ ఏడే చిట్టిబాబు, కోర్బలి సూర్యకళ, కొర్ర వాసుదేవ్, జంచి చిన్నతల్లి, బలిజ కోటేశ్వరరావు, పడాల్ డైరెక్టర్లు పదవులు రావడం జరిగింది. అలాగే టీడీపీ సీనియర్ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తల నుంచి జెండాలు మోసి పార్టీని అన్ని వేళలా కాపాడుకుంటూ, అన్ని వేళలా మరి పార్టీకి అండదండలుగా ఉంటూ ఈరోజు వచ్చిన ఈరోజు మనకి గుర్తించి మన ఈరోజు మన శ్రీ సివేరి దొన్నుదొర గారు ఇన్ఛార్జ్ ఏపీఎస్ఆర్టీ చైర్మన్ అధ్యక్షతన జరుగుతుంది కాబట్టి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జ్ గారు దొన్నుదొర గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి సీనియర్ నాయకులు, అలాగే మన జీసీసీ మాజీ చైర్మన్ లక్ష్మణ్ గారు నాన్నగారికి, అలాగే మన మీడియా మిత్ర సోదరులందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఒకటి మన ఇందాక మన రహీమన్ అన్నగారు చెప్పినట్టుగా ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు తట్టుకొని ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి గుర్తించి, పార్టీ గుర్తించి ఈరోజు మరి ఒక క్యాడర్ నుంచి, అంటే కింది స్థాయి నుంచి క్యాడర్ వరకు గుర్తించి ఇచ్చారు. మరి దానికి గాను మన పార్టీ, మా అధినాయకుడు ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడుకి మనం అందరం కూడా రుణపడి ఉండాలి. మరి ఎందుకంటే ఈరోజు మరి చాలా మంది
అలాగే సీనియర్ నాయకులు బూర్జ లక్ష్మి గారికి, ఆరు మండలాల్లో ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, అలాగే ఏఎంసీ చైర్మన్ బొరబొరి లక్ష్మి గారికి, వైస్ చైర్మన్ జ్ఞానప్రకాష్ గారికి, 15 మంది ఏఎంసీ డైరెక్టర్లకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్ మహిళా సోదరిమణులకు, అలాగే కూటమి సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు బొరబొరి లక్ష్మి గారి ఏఎంసీ చైర్మన్తో పాటు ఒక వైస్ చైర్మన్, 13 మంది డైరెక్టర్ల యొక్క ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక మిత్రులు చెప్పారు, ఒక పదవి రావాలి అంటే అది ఖచ్చితంగా మనం పని చేసినటువంటి విధానాన్ని బట్టి, పార్టీకి నమ్ముకున్నటువంటి విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బొరబూరి లక్ష్మి గారు 1995 నుండి పార్టీకి కట్టుబడి అప్పుడు ఇండిపెండెంట్గా చేసి ఇంకొకసారి పార్టీ నుండి గెలిచి పార్టీకి నమ్ముకునేటటువంటి మహిళ. కాబట్టి ఈసారి పార్టీ గుర్తించింది, మన అధినేత చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు గుర్తించారు. కష్టపడినటువంటి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇవన్నీ గుర్తించి ఇవాళ ఏఎంసీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, డైరెక్టర్లుగా ఈరోజు వాళ్ళకి పదవి వరించడం జరిగింది. అందుకే మా నియోజకవర్గ ప్రజల తరపున, కార్యకర్తల తరపున, ఈ నాయకుల తరపున ముందుగా మా తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి పదవులు చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా రావాలి. పదవి అనేది కొద్దిగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉండదు, కొంతమందికే వరిస్తే చాలా తక్కువ ఉంటాయి పదవులు. కానీ పదవి పొందిన వాళ్ళు, ఇది మొత్తం పదవి పొందిన వాళ్ళు మాత్రం అందరినీ కలుపుతారు.